సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం ఈ చిన్ని ప్రయత్నం. ఆ సద్గురు గొప్పతనాన్ని, కలియుగ దైవమైన సాయిని గురించి అందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది విన్న వారందరికీ ఆ బాబా మీలోనే మీ తోడుగా, మీ నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని, సాయి బంధువులందరిలో నన్ను కూడా చేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 10. సాధక ముందు అశాంతి నుండి విడిపడు. మానవుడు జీవిత పరమార్థమైన, ముఖ్య ధర్మమైన, ప్రధాన కర్తవ్యమైన ఆత్మసాక్షాత్కారం పొందాలంటే ముందు శాంతిని పొందాలని, శాంతిని పొందాలంటే అశాంతి నుండి విడిపడాలని, అప్పుడే పరమశాంతి లభిస్తుందని మీరు కిందటి అధ్యాయంలో చక్కగా అవగతం చేసుకున్నారు. ఈ ప్రపంచంలో మానవులు మూడు రకాలుగా జీవిస్తుంటారు. అశాంతిగా జీవించేవారు, శాంతిగా జీవించేవారు, పరమశాంతిగా జీవించేవారు. అశాంతిగా జీవితం గడిపేవారు 80% అయితే, శాంతిగా జీవించేవారు 15%గా ఉంటే, పరమశాంతిగా జీవించేవారు కేవలం 5%గా ఉంటారు. తన స్వరూపమైన స్వభావమైన పరమశాంతిలో మానవులందరూ జీవించలేకపోవడానికి, అశాంతి పొందడానికి కారణాలు ఏమిటనేవి సాయినాథుడు పలికిస్తున్నాడు. శ్రద్ధగా వినండి. జీవిత పరమార్థం ఏమిటో గ్రహించలేకపోవడం, వివేక వైరాగ్యాలు లేకపోవడం, అవసరాలకు మించి శ్రమించడం, బాధ్యతలు, కోరికలు నిరాడంబరంగా జీవించలేకపోవడం వలన, సంతృప్తి లేకపోవడం వలన. వీటిని వివరిస్తాను, శ్రవణం చేయండి. జీవిత పరమార్థం ఏమిటో గ్రహించలేకపోవడం. ఈ ప్రపంచంలో ఎందరూ జీవించాలని, దేనికోసం జీవించాలని, దేనిని సాధించడం కోసం బ్రతకాలని, జీవిత పరమార్థం ఏమిటని పశువులు ఆలోచించలేవు, పక్షులు ఆలోచించలేవు, మానవుడు తప్ప ఏ జీవజాలము ఆలోచించలేవు. ఒక్క మానవుడు మాత్రమే ఈ విధంగా ఆలోచించగలడు, సాధనతో సాధించగలడు. కారణం భగవంతుడు మానవుడికి బుద్ధి అనే ఆయుధం ఇవ్వడమే. ఇటువంటి బుద్ధిని భగవంతుడి వైపు తిప్పలేకపోతే, కేవలం ధనం కోసం, కీర్తి కోసం, అధికారం కోసం బుద్ధిని వినియోగిస్తే వాడికి పశువుకు ఏం భేదం లేదు. వాడిని రెండు కాళ్ళ పశువు అని అనడం తప్పులేదు. ఒక పేదవాడు అవసరం కోసం, ధనం కోసం ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడతాడు, తప్పులేదు. కానీ లక్షాధికారులు, కోటీశ్వరులు సాధారణ కూలీల కంటే, సగటు మానవుల కంటే ఉదయం నుంచి రాత్రి దాకా విరామం లేకుండా కష్టపడుతున్నారు. దీనిని ఏమంటారు? మాయా విలాసమని అంటారు. జీవిత పరమార్థం తెలియని అవివేక జీవులని, అయోమయ భ్రాంత చిత్తులని అంటారు. ఇంకా కొందరు అధికారం కోసం, కీర్తి కోసం, హోదా కోసం నిరంతరం శ్రమిస్తుంటారు. అధికారం, హోదా ఎన్నాళ్ళని ఆలోచించరు. క్షణికమైన కీర్తిని చూసుకొని అహంకారపడుతూ ఉంటారు. కీర్తి, హోదా, అహంకారం పెంచుకోవడమే గొప్పయని భావిస్తూ ఉంటారు.
ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనుకునే వారికి, ఎంత మంచి అధికారంలో ఉన్నా ఇంకా పెద్ద అధికారంతో ఊరేగాలనుకునే వారికి, ఎంతటి గొప్ప పదవిలో ఉన్నా ఇంకా పెద్ద పదవి కావాలని కోరుకునే వారికి సదా అశాంతే వెంట ఉంటుంది. కానీ శాంతి దొరకదు. శాంతి లేని వాడికి పరమశాంతి ఎలా కలుగుతుంది? ఇది మొదటి కారణం. వివేక వైరాగ్యాలు లేకపోవడం. ఏది శాశ్వతమో, ఏది సదా సుఖాన్ని ఇస్తుందో, ఏది శ్రేష్టమో దాన్ని పొందడాన్ని వివేకమని, ఏది అశాశ్వతమో, ఏది దుఃఖాన్ని ఇస్తుందో, ఏది నీచమో దానిని త్యజించడాన్ని వైరాగ్యమని అంటారు. సాధకుడు ఎంత ధర్మంగా బ్రతికినా, ఎన్ని సుగుణాలు కలిగి ఉన్నా వివేక వైరాగ్యాలు లోపిస్తే అతడు ఆధ్యాత్మికంగా ఎదగలేడు. అర కేజీ వంకాయలు కొనడంలో మనిషి వివేకాన్ని ప్రదర్శిస్తున్నాడు. 12 గంటల రైలు ప్రయాణంలో మనిషి వివేకాన్ని ప్రదర్శిస్తున్నాడు. కానీ దేవుడి విషయంలో మాత్రం వివేకాన్ని ప్రదర్శించలేకపోతున్నాడు. ఈ వివేకం లేకపోవడం వల్లనే ఎంతో అందంగా ఇల్లు కట్టుకుంటున్నాడే గాని నేను ఎన్నాళ్ళు అందులో ఉంటానని విచారించడం లేదు. ఎంత ధనమున్నా ఇంకా ధనాన్ని సంపాదిస్తాడే గాని ఇది శాశ్వతమా అని ఆలోచించడం లేదు. మనిషి పదవిలో ఉన్న, అధికారంలో ఉన్నా ఇంకా మంచి పదవిని, అధికారాన్ని కోరుకుంటున్నాడే గాని ఈ అధికారాలు, పదవులు నిత్యమా అని విచారించడం లేదు. ఎంత కీర్తి ఉన్నా ఈ కీర్తిని పెంచుకోవాలనుకుంటున్నాడే గాని కీర్తి వలన పరమశాంతి కలగదని, దుఃఖం తొలగదని అవగతం చేసుకోవడం లేదు. కొంతమందికి వివేకం ఉన్నా వైరాగ్యం లోపించడం వల్లనే సాధకులు బ్రహ్మజ్ఞానం పొందడం లేదు. నేను ఒకరోజు చనిపోతానని, పోయేటప్పుడు ఎవరూ తోడు రారని, సంపాదించిన ప్రతిదీ ఇక్కడే విడిచి వట్టి చేతులతో వెళ్ళాలని తెలియంది ఎవరికి? అందరికీ తెలుసు. కాబట్టి సాధకుడికి వివేకము, వైరాగ్యము రెండూ కూడా తగినంతగా ఉండాలి. వివేకం లేని వైరాగ్యము, వైరాగ్యం లేని వివేకము వ్యర్థము. దీనివలన ఏ ప్రయోజనమూ సిద్ధించదు. మహాత్ముల బోధలు వింటే, శాస్త్రాలు అధ్యయనం చేస్తే వివేకం కలుగుతుంది. కానీ వైరాగ్యం అంత సులభంగా లభించేది కాదు. దానికి సాధకుడు పవిత్రుడై ఉండాలి, శుద్ధ సంస్కారవంతుడై ఉండాలి, సుగుణాలు కలిగి ఉండాలి, గురుకృపకు నోచుకుని ఉండాలి. ఈ దివ్య సంపద లేకపోవడం వల్లనే సాధకులు సాధకులుగానే ఉంటున్నారు. గంగి గోవుపాలు గరిటెడైనా చాలు అన్నారు వేమన. బతికితే రాజులాగా బ్రతకాలన్నారు పెద్దలు. ఏది సత్యమైనది, ఏది సత్యజీవనంలో నీవు ఒకరోజు బ్రతికినా చాలు. ఏది పవిత్రమైనదో దానికోసం నీవు ఒక గంట శ్రమించినా చాలు. ఏది ఉత్కృష్టమైనదో దానికోసం నీవు ఒక్క నిమిషం విచారించినా చాలు. నీ జీవితం ధన్యం, పావనం. కాబట్టి ఈ క్షణం నుండి ప్రపంచం పట్ల నీకున్న ఆసక్తిని, అనురక్తిని త్యజించు. పరమాత్మ పట్ల అనురక్తిని పెంచుకో. అవసరాలకు మించి కృషి చేయడం. మనిషికి కొన్ని అవసరాలు ఉన్నాయి. వాటి కోసం మనిషి శ్రమించడం తప్పు కాదు. అది అతడి బాధ్యత, ధర్మం. కానీ అవసరాలకు మించి శ్రమించడమే తప్పు, అవివేకం. 5 లక్షలు కష్టపడి సంపాదించిన వారు బ్యాంకులో వేసుకొని ఆ ధనంతో ప్రశాంతంగా ధ్యానం, సేవ చేసుకోవచ్చును. కానీ అలా చేయరు. ఆ 5 లక్షలను 10 లక్షలు చేయాలని ఆరాటపడతారు. అత్యాశతో ఉన్నధనం పోగొట్టుకుని అశాంతి పాలవుతారు. ఇలాంటి వారు పరమశాంతిని ఎలా పొందుతారు? బాధ్యతల భారం వలన. గత జన్మలలో పాపం చేసిన వారికి, అప్పుపడిన వారికి శక్తి మించిన బాధ్యతలు ప్రారబ్ధం వలన కలుగుతాయి. నీ శక్తి ఎంత ఉందో అంతే శ్రమించాలి. కానీ శక్తికి మించి శ్రమించరాదు, ఆరాటపడరాదు. భగవంతుడి మీద భారం వేసి నీ శక్తి వంచన లేకుండా శ్రమించాలి. ప్రసాద భావంతో జీవించాలి. అప్పుడే శాంతి, పరమశాంతి కలుగుతాయి. లేనిచో అశాంతి పాలు కక్క తప్పదు. కోరికల వలన మనిషి అశాంతికి ప్రధాన కారణం కోరిక. కోరిక ఏ క్షణం కలుగుతుందో ఆ క్షణమే అశాంతి మొదలవుతుంది. అసలు కోరికయే అశాంతి. ఏ కోరికలు లేనివాడే శాంతిని, పరమశాంతిని పొందుతాడు. నిరాడంబరంగా జీవించలేకపోవడం. గత జన్మలలో చేసుకున్న పుణ్యం కొద్దీ భగవంతుడు సుఖాన్ని, వస్తువులను, సంపదలను, వ్యక్తులను ఇస్తాడు. భగవంతుడు మనకు ఎంత శక్తిని ఇస్తే ఆ శక్తితోనే తృప్తిపడాలి. ఉదాహరణకు నీకు వాహనం అవసరం. మన దగ్గర 10,000 ఉంది. ఆ డబ్బుతో లూనా కొనాలి. కానీ మనం అలా చేయం. హీరో హోండా కొంటాము, అప్పు చేస్తాము, వడ్డీలు కడుతూ అశాంతి పాలవుతుంటాము. కాబట్టి సాధకుడు ఆడంబరం లేకుండా సాధారణంగా జీవించినప్పుడే శాంతి, పరమశాంతి కలుగుతాయి. లేనిచో అశాంతితో బ్రతకక తప్పదు. సంతృప్తి లేకపోవడం. ఈ ప్రపంచంలో నిజమైన దరిద్రుడు ధనం లేనివాడు కాదు, తృప్తి లేనివాడు. ఈ ప్రపంచంలో నిజమైన అభాగ్యుడు పదవి లేనివాడు కాదు, తృప్తి లేనివాడు. ఈ ప్రపంచంలో నిజమైన పామరుడు విద్య లేనివాడు కాదు, తృప్తి లేనివాడు. ఎవరి దగ్గర సంతృప్తి అనే సుగుణం సదా ఉందో అలాంటి వారికి సదా శాంతి తోడుగా ఉంటుంది. ఇది లేని వారికి ఎంతటి వారికైనా అశాంతియే గతి. అందుకే సాయి దేవుడు ఎలా ఉంచితే అలా ఉండాలి. మనకు ఆయన ఇవ్వదలచింది తీసుకొని తృప్తి చెందాలి. ఆయన కోరిక లేకుండా ఆకైనా కదలదు అని పలికారు. ఈ విధంగా ఆచరించు, తరించు. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.